స్వాతిని మాట్లాడుతున్నాను.
హలో స్వాతి, ఏమిటి విశేషాలు?
మనం ఇప్పుడు మెలోడీ థియేటర్లో మొరటోడు నామొగుడు సినిమాకి వెళ్తున్నామండి.
సినిమాకా? కుదరదు, నేను ఇప్పుడు అర్జెంట్ మీటింగ్ లో ఉన్నాను, రేపు వెళదాం.
అదేం కుదరదు, నేను ఆల్రెడీ థియేటర్కి వచ్చేసాను, అక్కడి నుంచి మాట్లాడుతున్నాను.
అసలు నిన్న థియేటర్ దగ్గరికి ఎవడాలమన్నాడు?
ఆ విషయం మీరు ఇక్కడికి వచ్చాక చెప్తాను, వెంటనే రండి.
ఇదేం అగ్ని పరీక్షరా బాబు, ఇద్దరు ఒకే థియేటర్కి ఒకే షోకి ఒకే. ఒకవేళ కీర్తి ఇంకా బయలుదేరకపోతే బయలుదేరొద్దని చెప్పాను.
హలో, సన్యాసి స్పీకింగ్.
ఒరే సన్యాసి, నేనరా?
నేనంటే ఎవరండి?
కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. అమ్మగారు సినిమాకి వెళ్ళి ఎంతసేపు అయింది?
అరగంట అయిందండి. అయ్యగారు, అమ్మగారు వెళ్ళేటప్పుడు కూర ఏమి వండాలో చెప్పలేదండి.
ఫోన్ పెట్టే.
అదిగో మీ ఆయన వచ్చేసారు, నేను ఆ పక్కన దాక్కుంటాను.
ఏమండి, ఏమిటండి ఇంత ఆలస్యం?
మన ఇంటి ఓనర్ కాబూలి నా బ్రెయిన్ తినేస్తాను.
మన ఇంటి వానరు కాబోలియా?
అదే మన ఇంటి ఓనర్ కాబూలి ఏంటి, మన ఇంటి ఓనర్ ఫ్రెండ్ కానిస్టేబుల్ నా బ్రెయిన్ తినేస్తాను.
ఓహో,
ఇంతకే టికెట్లు తీసుకున్నావా?
బాల్కనీ టికెట్లే తీశాను గాని ఏమిటి మీరేదో కంగారు పడుతున్నారు?
కంగారు పడ్డం ఏంటి, ఊరికే సరదాగా దాక్కుంటాను. లోపలికి వెళ్దాం పద. దా రా. 1 minute, ఇప్పుడే వచ్చేస్తాను.
ఎక్కడికండి? మీరేవేసి చూపిస్తున్నారో నాకు కనపడ్డం లేదు. ఓ, ఇక్కడికా? వెళ్ళండి.
అబ్బా,
కాలుతాయండి.
కాలు కాకపోతే తలదొక్తారా?
సర్లే వెళ్ళు.
ఓ సారీ, లేట్ అయిపోయానా?
లేట్ అయితే పర్వాలేదు, కానీ మీరేమిటి బాల్కనీలోంచి వస్తున్నారు?
బాల్కనీ, నువ్వు బాల్కనీలో వెయిట్ చేస్తున్నావేమోనని సరాసరి అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. లేట్ అయిపోతుంది పద.
రండి.
కొంప తీసి బాల్కనీ టికెట్లు తీసావా?
అవును, బాల్కనీకే.
అమ్మో కొంప ఉనిగింది.
ఎందుకు మునుగుతుంది?
అది కాదు స్వాతి, బాల్కనీలో సీట్లన్నీ చిరిగిపోయాయన్నమాట.
పర్వాలేదులే రండి.
అమ్మో చచ్చిపోతా.
ఆ సంగతి తెలిసే ఫస్ట్ క్లాస్ టికెట్స్ తీశాను.
<laughs> నాకు తెలుసు నువ్వు జోక్ చేసావని. చిలిపి.
చూస్తున్నారు, క్యాంటీన్ వాడు చూస్తుంటే మీరెందుకు కంగారు పడుతున్నారు?
కంగారు పడ్డం నాకు అలవాటైపోయింది.
నాయనమ్మ, నువ్వు సింహాన్ని కన్నదానివి, నేను ఆ సింహం బిడ్డని.
పడతారు, జాగ్రత్త.
నువ్వు ఏడవకూడదు.
లేదురా, లేదు. కానీ నాకేదో.
నాకేం కాదు. ఒకవేళ నాకేదైనా జరిగితే నువ్వే నాకు కొరివెట్టాలి.
అటువంటి మాటలు మాట్లాడకరా. నిన్నెవడేం చేయగలరా? ధైర్యంగా వెళ్ళా.
నేను ఇప్పుడే వచ్చేస్తాను. అది
త్వరగా వచ్చేయండి.
మనుషులు చూసుకోవాలి.
ఓరి భగవంతుడా, ఎంత పని చేశావు రాములమ్మో.
ఏమోయ్, ఎలా ఉంది సినిమా?
కళ్ళు కనపట్లేదా?
మా ఆవిడ అనుకున్నాండి.
మీ ఆవిడైతే మాత్రం సినిమా థియేటర్లోకి వెళ్తావా?
నా పెళ్ళాం నా ఇష్టం.
ఏమండి?
అయినా సారీ చెప్పాక ఇంకా టాపిక్ వదిలేయాలి.
ఎందుకండి వాళ్ళతో గొడవ?
కూర్చోండి.
అవును, ఏమిటి ఇంతసేపు చేశారు?
వరండాలో నా స్నేహితుడు ఒకడు కనిపించాడు. సినిమా చూడు.
ఏమిటి అలా చూస్తున్నారు?
నువ్వా కాదా అని చూస్తున్నాను. నువ్వే నువ్వే. నేను ఇప్పుడే వస్తాను.
మళ్ళీ ఎక్కడికండి?
అదేమిటో సడన్ గా లూజ్ మోషన్స్ అవుతున్నాయి. నేను వస్తాను. అమ్మా.
అలాగా, వెంటనే వస్తున్నాను. బాబురావు, నువ్వు దొరికిపోయావు.
నా పేరు బాబురావు కాదండి.
బాంబులు పెట్టేవాడి పేరు బాబురావు కాక పుల్లారావు అవుతుందా?
బాంబేమిటి?
మీ నక్సలైట్లు రైళ్లలోనూ సినిమా హాల్లోనూ బాంబులు పెట్టకుండా కాకరపోతులు చిచ్చుబుడ్లు పెడుతున్నారా?
ఇదిగోండి టికెట్లు. నేను మా ఆవిడ బాల్కనీకి వెళ్ళాం. ఇదేమో మా మరదల టికెట్.
ఒక మనిషికి 2 టిక్కెట్ల అంటే నువ్వు డిఫరెంట్ గా నక్సలైట్వే.
ఏమిటండి గొడవ అంతా?
ఈవిడెవరు?
అదేనండి నా మరదలు.
మరదల? ఇండియన్ పీనల్ కోడ్ సోన్సో సోన్సో సెక్షన్ ప్రకారం మరదలతో సినిమాకి వచ్చినా సరే అది నేరం అనిపించుకుంటుంది.
మరదలు కాదండి, ఇందాకే చెప్పాను కదా, ఈ అమ్మాయే మా ఆవిడని.
ఏమ్మా?
అవునండి.
సరే, మీ ధర్మపత్ని చెప్పింది కాబట్టి దయచేసి వదిలేస్తున్నాను. ఈసారికి వెళ్ళిపో మిస్టర్ బాబురావు.
బాబురావు కాదండి, నా పేరు రాజా.
అదిగో కథంతా మళ్ళీ మొదటికి వస్తుంది. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.